హాయ్ అండి, welcome back to our channel. ఇక్కడ మీకు ఒక useful టిప్ చెప్తానండి. మనం ఇంకా ఊరికి వెళ్ళినప్పుడు మనకు ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు ఉంటాయి కదండి. అప్పుడు మనం ఊరికి వెళ్ళినప్పుడు మనం బ్యాంగిల్స్ ఊరికనే మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని వెళ్తాం కదండి. అప్పుడు ఏంటంటే మట్టి గాజులు కాబట్టి పలిగిపోతూ ఉంటాయి. కాబట్టి మనం అలా పగిలిపోకుండా ఒక useful ఐడియా అండి మీకు. ఇలా మనం ఖాళీ బాటిల్ ఉంటుంది కదండి, వేస్ట్ బాటిల్, మనం దీంతో ఒకటి ప్రిపేర్ చేసుకోవచ్చు అండి బ్యాంగిల్ కోసం. ఇది ఒక్కటి ఉంటే చాలండి, మీరు పడే టెన్షన్ అంతా పోతుంది. చాలా అంటే చాలా useful ఉంటుంది ఈ బాటిల్ అనేది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నేనైతే ఎప్పటికీ ఇలానే ట్రై చేస్తాను. ఈ ఒక్క బాటిల్ ఉంటే సరిపోతుంది, మనం పడే టెన్షన్ అంతా పోతుంది. అసలు గాజులు అనేవి చాలా బాగుంటాయి, అస్సలు పగలవండి. ఇప్పుడు ఈ బాటిల్ ఏం చేయాలంటే ఇలాంటి సైజులో ఉన్న బాటిల్ తీసుకోవచ్చండి. మనకు ఇలా చాలా బ్యాంగిల్స్ పడతాయి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఉంది కదండి, ఈ కార్నర్కి మనం ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను కట్ చేస్తున్నాను చూడండి, చాలా ఈజీగా కట్ అయిపోతుందండి. చూసారా, నేను నైఫ్ తోటి ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇది ఉండాలండి, ఇది మనకి యూజ్ అవుతుంది. చూసారా, ఇలా మనకి ఈజీగా కట్ అయిపోతుంది. ఇప్పుడు మనం దీనికి ఎలా అంటే ఇలా కొద్దిగా మనం ఇంచు ఇంత ఉంటుంది కానీ ఇంత గ్యాప్ తోటి మనం ఇలా కట్ చేసుకోవాలి. ఎందుకనేది కూడా చెప్తానండి. చూసారా, నేను ఇలా కట్ చేసుకున్నాను. జస్ట్ హాఫ్ ఇంచు ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మనకు టేప్ ఉంటుంది కదండి, మనం టేప్ వేసుకోవాలి. ఎందుకంటే ఇవి చాలా షార్ప్ ఉన్నాయని మనం బ్యాంగిల్స్ పెట్టేటప్పుడు తీసేటప్పుడు మనకి ఇవి కోసుకపోతూ ఉంటాయి కదా. కాబట్టి మనం ఇప్పుడు టేప్ వేసుకోవాలి. టేప్ వేసుకుంటే బాగుంటుంది, మనం తీసేటప్పుడు వేసేటప్పుడు మనకు భయం అనేది ఏమి ఉండదండి. చూడండి టేప్ ఎలా వేస్తున్నాను.
మనం తీసేటప్పుడు వేసుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది టేప్ అనేది. చూసారా, ఇప్పుడు ఇలా వేసుకుంటే మనకి గుచ్చుకుపోదండి. ఇలా మనం వేసుకోవాలి. చూసారా, నేను టేప్ వేసాను కాబట్టి నాకైతే గుచ్చుకుపోవట్లేదు. ఇలా అన్ని దిక్కులా వేసుకోవాలండి. చూసారా, ప్లాస్టర్ అనేది మనం ఇలా మొత్తం వేసుకోవాలండి. చుట్టూరంగా వేసుకుంటే మనకైతే కుచ్చుకుపోదండి, ఇంకా ఏం ఇబ్బంది కాదు, మనం ఇంకా భయపడాల్సింది ఏముండదు. ఇలా ఎందుకు కట్ చేసుకున్నానంటే ఇప్పుడు చూసారా బ్యాంగిల్స్ ఇలా నేను దీంట్లో పెట్టేస్తున్నాను. చూడండి ఎలా పెడుతున్నాను. ఇలా మనం ఓపెన్ చేసుకోవడానికి ఉంటుందండి. ఇదిగో చూసారా, ఇలా మనం పెట్టేసుకోవచ్చు. బ్యాంగిల్స్ అనేవి చాలా ఈజీగా పడతాయండి బ్యాంగిల్స్. ఇలా నేను నెక్స్ట్ ఈ బ్యాంగిల్స్ కూడా పెట్టేస్తున్నాను. మనకి ఇలా ఇవి నేను ఎన్ని డజన్లో కూడా చెప్తానండి. ఇలా నేను పేపర్ ఎందుకు పెట్టానంటే వేటి వాటికి సపరేట్ ఉంటాయనేసి ఇలా పెట్టాను. ఇలా మనకి 4 డజన్స్ పడతాయండి. ఇవైతే డజన్ డజను. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో. ఇలా మనం ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఇంకో బ్యాంగిల్ కూడా పెడతాను. చూడండి, ఇప్పుడు ఈ బ్యాంగిల్స్ కూడా పెట్టేస్తున్నాను. చూసారా, చాలా ఈజీగా పడ్డాయండి బ్యాంగిల్స్ అనేవి. ఇంకా మనకు అస్సలు పగలవండి. ఇది ఎందుకో చెప్పలేదు కదా, ఇది వచ్చేసి ఇంకా పైన ఇలా క్యాప్ పెట్టేసుకోవచ్చు అండి, బ్యాంగిల్స్ అనేవి బయటికి రాకుండా. చూసారా, క్యాప్ పడిపోయింది. ఇక్కడ మనం ఇంకా డైలీ వేర్ బ్యాంగిల్స్ కూడా పెట్టుకోవచ్చు అండి. అంటే ఈ మోడల్గా ఉంటాయి కదా, ఇక్కడ కూడా పడతాయి. ఇలా మనం క్లోజ్ చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో. ఇలా మీరు కూడా ట్రై చేసుకోండి. ఇంకా మనం దీన్ని హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకోవచ్చు. ఇక్కడ చూసారా ఎన్ని డజన్స్ పట్టాయో. ఇది రెడ్ వచ్చేసి డజను, ఇవి 1 2 3 4, 4 డజన్స్ పట్టాయండి నాకైతే మంచిగా. మీరు కూడా ఇలా యూజ్ చేసుకోండి, బాటిల్స్ని వేస్ట్గా పడేయకుండా. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో.
ఇప్పుడు నేను హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టి చూపిస్తాను, మనం హ్యాండ్ బ్యాగ్లో ఏ విధంగా పెట్టుకోవాలనేది. చూసారా, మనకు హ్యాండ్ బ్యాగ్లో కూడా చాలా ఈజీగా పడుతుందండి. మనం బట్టలు పెట్టుకుంటాం కదండి, బట్టల బ్యాగ్లో కూడా ఈజీగా ఇలా క్యారీ చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా పడిందో బ్యాగ్లో కూడా. ఇలా ఇలా పెట్టేసుకొని ఇంకా మనం వెళ్ళిపోవచ్చు. ఎలా అనిపించింది మీకు చెప్పండి. చాలా అంటే చాలా useful అండి లేడీస్కి. మనం ఇలా కావాల్సినప్పుడు ఇంకా మనం ఇది ఓపెన్ చేసుకొని ఇంకా మనం యూజ్ చేసుకోవచ్చు. చూసారా, చాలా ఈజీగా అంటే ఈజీగా వచ్చేస్తుంది, అస్సలు పగలవండి. చాలా బాగా యూజ్ అవుతుంది మనకి ఈ బాటిల్స్. ఇంకా మనకి ఇది ప్లాస్టర్ వేసాం కానీ అస్సలు గుచ్చుకపోదండి. ఇప్పుడు మనం ఇంకా మళ్ళీ ఓపెన్ చేయాలి అంటే మళ్ళీ ఇలా ఈ క్యాప్ ఉంది కదా, ఈ క్యాప్ ఇలా ఓపెన్ చేసి మనం ఏ బ్యాంగిల్స్ అయితే ఆ బ్యాంగిల్స్ ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఇది ఓపెన్ ఉండడం వల్ల చాలా ఈజీగా పెట్టుకోవచ్చు, చాలా ఈజీగా మనం బయటికి తీసుకోవచ్చు అండి. చూసారా, ఇలా ఇవన్నీ మట్టి గాజులే అండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.